నల్లపనేని యామిని సమర్పణలో లలితాంబికా ప్రొడక్షన్స్ బ్యానర్పై సోమినేని బాలకృష్ణ నిర్మించిన దేవకీ నందన వాసుదేవ సినిమాకు arjun jandhyala దర్శకత్వం వహించగా, అశోక్ గల్లా, వారణాసి మానస ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా టీజర్ను జనవరి 10న విడుదల చేశారు. నవంబర్ 14న విశాఖ వచ్చిన సినిమాయూనిట్. విశాఖలో సింహాచలం అప్పన్న స్వామి వారి దర్శనం అనంతరం దసపల్లా హోటల్లో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో హీరో అశోక్, హీరోయిన్ మానస, నిర్మాత బాలకృష్ణ విలేఖరుల ప్రశ్నలకు ఈ విధంగా సమాధానం ఇచ్చారు.
సో యా, Devaki Nandana Vasudeva 22nd వస్తుంది. మంచి కమర్షియల్ సినిమా అయినా అందులో ఒక కొత్త ట్విస్ట్లు అవన్నీ ఉంటాయి. ప్లస్ మేము కూడా కొంచెం కొత్త కనిపిస్తున్నాము and I think we'll entertain you also. Hope see you there on 22nd. Trailer కూడా నచ్చింది అనుకుంటున్నాము. ఏంటి సార్?
మీ అందరు ట్రైలర్ చూశారండి అంతా? ఎలా అనిపించింది సార్? ఆనెస్ట్గా చెప్పండి.
మైథలాజికల్
ఓకే, మన పాత సినిమాలో లాగా మన పాతాళ భైరవి అగైన్
అలా.
అంటే మాయలు మంత్రాలు ఉంటాయి అనుకుంటున్నాను.
అవి ఉండవులే. అంటే మిథలాజికల్ థీమ్స్ ఉన్నా లైక్ డైరెక్ట్గా Hanuman టైప్లో మాత్రం ఉండదు సినిమా.
సూపర్ పవర్స్ అనేవి ఉండవు.
ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ పేరు కృష్ణ, విలన్ పేరు కంసరాజు, హీరోయిన్ పేరు సత్యభామ. ఆ ప్యారలల్స్ ఉంటాయి.
భాగవతాన్ని.
సో భాగవతాన్ని పైన అండ్ కొంచెం హీరో క్యారెక్టరైజేషన్ కూడా కొంచెం అర్జున్ గారు కొంచెం బాగానే రాశారు అండ్ అందరికీ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది అని అనుకుంటున్నాం.
సార్, మురారి కంటెంట్ లాగా కనిపిస్తుంది ట్రైలర్ చూసినప్పుడు మురారిలో.
అంటే అదే మురారి అంటే కంప్లీట్ ఫ్యామిలీ పిక్చర్ అండి. అది చాలా పెద్ద రెండు పెద్ద కుటుంబాల మధ్య జరిగే కథ అది. అండ్ అందులో మిథలాజికల్ ఫ్యాక్టర్స్ ఏంటంటే వాళ్ళకి హిస్టరీ, ఆ ఫ్రీడమ్ ఫైటింగ్ అదంతా ఉంటుంది. మన దీంట్లో ఏంటంటే మురారి అంత క్లాసిక్ అవ్వదు అని అనుకున్నాను. But at the same time అయితే కానీ నాకన్నా ఇంకా ఎవరు హ్యాపీగా ఉంటారు? I mean, like, ఇప్పుడు మీకు మురారి ఫీల్స్ వస్తున్నాయంటే that's already big win for me. But at the same time after say అది మురారి లాంటి సినిమా అయితే కాదు. ప్రాపర్ కమర్షియల్ ఫార్మాట్లోనే కొంచెం వైలెన్స్, మెలో డ్రామా ఇంకా కొంచెం ఎక్కువ ఉండే సినిమా.
So super hit cinema Hanuman cinema director Prasanth Varma గారు కళ అందించడం మీకు ఎలా?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ ఒప్పుకున్నప్పుడు Hanuman ఇంకా బయటికి రాలేదు, కానీ Prasanth Varma అంటే లైక్ ఒక రెప్యుటేషన్ ఉండింది ఆల్రెడీ. Prasanth Varma స్టోరీ ఇస్తున్నాడంటే మనకు ఆల్రెడీ తెలుస్తుంది, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది, లైక్ ఒక ట్విస్ట్ కానీ ఏదో ఒకటి something that the audience will find interesting అని. సో ఆ కాన్ఫిడెన్స్ అని వెళ్ళి విన్నాను. అండ్ then నాకు నచ్చేసింది.
గతంలో చేసిన హీరో సినిమాకి ఇది పూర్తి భిన్నంగా వైవిధ్యమైన సినిమా. దీనికోసం స్పెషల్ హోంవర్క్ ఏమైనా చేశారు?
స్పెషల్ హోంవర్క్ అంటే లుక్ పైన వర్కౌట్లు కానివ్వండి, లేకపోతే చాయిస్ ఆన్ మేకప్ are జుట్టు కొంచెం రంగు పోయడం కానీ, అండ్ ఆ డ్రెస్సింగ్ అదంతా like that is the homework period. ఆ లుక్ ఎలా తేవాలనేది దీనిపైన బాగా కష్టపడ్డాం. కానీ ఒకసారి సెట్కి వెళ్ళాక ఇంకా అర్జున్ సార్ క్లారిటీతో వెళ్ళిపోయాను.
హీరోకి ఈ సినిమా గ్యాప్ రావడానికి ప్రత్యేకం కారణం ఏమైనా?
ప్రత్యేకం కారణం అంటే లైక్ సరైన స్టోరీ రాకపోవటం అండ్ సరైన మనిషి రాకపోవటం. <laughs>
మీ ట్రైలర్లో
అంటే సరైనోడు తీశారు కాబట్టి సరైన మనిషి అనుకుంటున్నారు.
సరైన తీసారు సార్ మీరు?
సరైనోడు కోడైరెక్ట్ చేశారు,
<laughs> మీరు సరైన తీసారా?
సరైనోడు కోడైరెక్ట్ చేశారు
సరైనోడా?
అంటే అర్జున్ సార్
సరైనోడు నేను కాదండి. సరైనోడు ప్రొడ్యూసర్ I think Geetha Arts కదా
సారీ డైరెక్టర్ గురించి
డైరెక్టర్. ఆహా లేదు, మనం బోయపాటి గారి దగ్గర చేశారు.
చేశారు.
బోయపాటి దగ్గర భద్రా నుంచి ఉన్నారు. రీసెంట్ లెజెండ్ వరకు బోయపాటి గారి దగ్గర చేశారు.
సరైనోడు కూడా చేసినట్టు
అవును, చేశారు కరెక్ట్.
డెఫినెట్గా బోయపాటి శ్రీనివాస్ గారి షేడ్స్ అని కనిపిస్తాయి సినిమా. ఆయన శిష్యుడే కదా అర్జున్ సార్.
అదే, అందుకనే అంటున్నా సరే.
ఆయన రేంజ్లో మరి అంత వైలెన్స్ బ్లడ్ అది అంత ఉండదండి. మా హీరోకి సరిపడా ఉంటుంది. ఎందుకంటే మా హీరో సెకండ్ హీరో కదా, సెకండ్ మూవీ కదా, మరీ హెవీగా పెట్టాం కూడా జనాలు మరీ టూ మచ్ రెండో మూవీకి ఎంతలా కొట్టిస్తున్నాను అనుకుంటారు.
లేదు, ఫస్ట్ మూవీకే హెవీగా ఉన్నారు యాక్షన్. హీరో మూవీకే చాలా యాక్షన్ పార్ట్ ఎక్కువ.
అంటే అందులో మొత్తం కామెడీ కామెడీగా వెళ్ళిపోతుంది. ఇందులో కొంచెం ఒక డెప్త్ ఉంటుంది, ఒక డ్రామా ఉంటుంది, కొంచెం ఏడుపులు ఉంటాయి.
Mahesh Babu గారు ఎలాగ రెస్పాండ్ అయ్యారు ట్రైలర్ టీజర్ వచ్చిన ట్రైలర్ వచ్చిన తర్వాత?
ట్రైలర్ వచ్చిన తర్వాత లైక్ నాకు ధైర్యం ఇచ్చారండి. ఎందుకంటే నాకు కొంచెం నర్వస్ ఉంది, కొంచెం భయంగా ఉంది. సెకండ్ సినిమాకి కొంచెం ఈ రోల్ ఒక హెవీగా అయిందా లేదా అని నాకు కొంచెం డౌట్లు ఉంది. ఆయన చూసి బాగుందన్నాక ఇంకా మొత్తం
నాని సినిమాలో మామయ్య ఉన్నారు. సో ఈ సినిమాలో కూడా కృష్ణుడి గెటప్ లో Mahesh Babu గారు ఎక్కడో కనిపించారని టాక్ వస్తుంది, అది ఎంతవరకు వాస్తవం?
అవును, అది కంప్లీట్ ఫాల్స్ అండి. అది ఎక్కడ స్టార్ట్ అయిందో కూడా అర్థం కావట్లేదు. కానీ I think it's is fans excitement maybe, but is not doing it.
Graphic లో కూడా Mahesh Babu వాడారు అన్నారు, కృష్ణుడి గెటప్ లో వాడారు అన్నారు.
లేదండి, ఆయన ఫేస్ ఎక్కడ వాడలేదు సినిమాలో.
ఆయనతో కలిపి చేయాలంటే ఎలాంటి సినిమా చేయాలనుకుంటున్నారు? ఇద్దరు కలిపి నానిలు ఇద్దరు చేశారు కదా.
ఇద్దరు కలిపి తీసాను.
అంటే లైక్ ఇప్పుడు నన్ను అడిగితే ఏదైనా యాక్షన్ సినిమా చేస్తే బాగుంటుంది.
సార్, చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు కదా, mis femina తీసుకోవడంలో ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం.
అంటే అందులో నా డెసిషన్ ఏం లేదన్నట్టు, Arjun sir, Bala sir.
producer గారు Miss Femina
sir
కొత్త వాళ్ళు చాలా మంది ఇప్పటికే ఉన్నారు కదా, మళ్ళీ కొత్తగా mis femina ఎందుకు తీశారు?
అంటే మన తెలుగు అమ్మాయి అండి. సో మేము తెలుగు అమ్మాయి కోసమే చూస్తున్నాం ఫస్ట్ నుంచి.
తెలుగమ్మ ఏం చెప్తారు
ఎందుకంటే ఇది ప్యూర్ మన Telugu movie, మనకి ఆవకాయ పచ్చడి లాంటి మూవీ మనది. ఇప్పుడు అందరూ కొత్తగా కొత్తదనం అవుట్ ఆఫ్ the box వెళ్ళి చూడాలని అనుకుంటున్నారు. బట్ చాలా గ్యాప్ వచ్చింది ఈ మధ్య మంచి మాస్ సినిమా చూసి. సో మాది రెగ్యులర్గా ఉండదు, పాయింట్ కొత్తదే. మీరు డెఫినెట్గా ఇంటర్వెల్కి షాక్ అయితే అవుతారు, అంటే ఎక్స్పెక్ట్ చేయరు. సేమ్ మొన్న కాకి క్లైమాక్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయలేదో అంతా కలిపాడు కదా డైరెక్టర్. ఫస్ట్ 2 అవర్స్ ఏదేందో, బట్ లాస్ట్ 20 మినిట్స్ కాపాడింది సినిమాని. సో మా మూవీ కూడా ఆ ఇంటర్వెల్ దగ్గర రివీల్ అయ్యే ప్లాట్ అనేది ఎవరు బయటికి రివీల్ చేయకుండా ఉంటే బాగుండదు, అందరు చూసిన వాళ్ళైనా సరే అది చెప్పారంటే తెలిసిపోతుంది.
అంటే దేవుడి సినిమా ఇప్పుడు కంటిన్యూగా ట్రెండింగ్ లో ఉందని చెప్పేసి ఆ కాన్సెప్ట్ వస్తున్నారా?
అదే లేదండి, అది మేమేదో వాంటెడ్గా జనాల మీద రుద్దటానికి దేవుడిని వాడుకోలేదండి. మా దేవుడు ఈ కృష్ణ సత్యభామ అనే క్యారెక్టర్ని దేవుడు తీసుకెళ్తాడు ఫలానా వాళ్ళ లైఫ్లోకి, మీరు ఇది చేయండి అని. మూవీ బిగినింగే దేవుడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఇంకా కంసరాజు కృష్ణ క్యారెక్టర్ వస్తుంది.
మానస గారి క్యారెక్టర్ ఎలా ఉంది మీరు చెప్పండి.
షూర్ అండి. నా క్యారెక్టర్ బేసిక్గా విజయనగరం అమ్మాయి. తనకి 3 వర్డ్స్లో డిస్క్రైబ్ చేయాలంటే తనని she's very lovable, mischievous and తనకి ఫ్యామిలీ అంటే ప్రేమ. ఎక్కువ రివీల్ చేయలేను క్యారెక్టర్ గురించి, బట్ ఇది కాకుండా I just like to say that తనలో ఒక మంచి క్వాలిటీ ఉంది. అండ్ that is లైఫ్లో ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఒక ధైర్యంతో నిలబడుతుంది. అండ్ I think ఆ క్వాలిటీకి నేను చాలా రిలేట్ అయ్యాను as an artist.
Sir? 2 days back release అయిన ట్రైలర్లో ఆర్ఆర్ చాలా బాగుంది, ఆర్ఆర్ వచ్చింది. ఈ ఆర్ఆర్ గురించి, ఆ మ్యూజిక్ డైరెక్టర్ గురించి, మ్యూజిక్ గురించి.
సో ఇప్పుడు దాకా మీమ్స్ అనేది ఆల్రెడీ చాలా పాపులర్ అయిపోయింది కదా, చాలా వైరల్ సాంగ్స్ వస్తున్నాయి, పెద్ద పెద్ద హిట్ సాంగ్స్ ఉన్నాయి. కానీ nobody really talks about him and BGM బాగా కొడతాడు అనేది ఇప్పుడు దాకా మాట్లాడలేదు. నాకు తెలిసి ఈ సినిమా తర్వాత ఫోకస్ అంతా దానిపైన షిఫ్ట్ అవుతుంది. మా సినిమాలో కూడా సాంగ్స్ కన్నా బీజిఎంఏ గట్టిగా ఉంటుంది.
Prasanth Varma గారు అన్నారు కదా, ఈ కథ 7 సంవత్సరాల పాటు ఉంది, అలాగే మంచి కథ, కథకి మంచి హీరో దొరికాడని చెప్పేసి అన్నారు. రైట్, దాన్ని ఏ విధంగా చూస్తారు?
దాన్ని ఏ విధంగా అంటే లైక్ అట్లీస్ట్ కొంచెం బాగానే చేశాను అనిపిస్తుంది, లేకపోతే అలా అలా మాట్లాడగలరు మనిషి. సో
అంటే ఆయన కూడా డైరెక్ట్ సినిమాలో అయ్యారా మొత్తం ఓవరాల్ గా అర్జున్ గారు?
మోస్ట్లీ అర్జున్ గారికి అప్ చెప్పారు, but story and creative supervision అంతా ఆయనదే. మన లుక్ పైన ఫైనల్ టచెస్ కానీ, ట్రైలర్ బయటకు రిలీజ్ చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు రేపు సినిమా రిలీజ్ చేసే ముందు కానీ Prasanth Varma కు ఉన్న టేస్ట్ టచ్ అన్నీ కనిపిస్తాయి అక్కడ ఎడిటింగ్లో కానీ మ్యూజిక్. బట్ ఓవరాల్ అర్జున్ గారే చేశారు.
సార్, మీ ఫాదర్ మంచి ఇండస్ట్రియలిస్ట్, మీరు ఇటువైపు రావటానికి
ఆయనకి ఇండస్ట్రీ పైన ఇంట్రెస్ట్ పుట్టింది, నాకు ఇక్కడ పుట్టింది.
మీ ఇండస్ట్రీ
సినిమాలో ఎన్ని పాటలు ఉన్నాయి?
ఒక 4 పాటలు ఉంటాయి. సో ఒక డ్యూయట్ సాంగ్, ఒక సిచ్యువేషనల్ సాంగ్ ఒకటి ఉంటుంది, ఒక సెట్ సాంగ్, ఒక దేవుడి పైన ఒక సాంగ్. సో టోటల్ 4 సాంగ్స్.
ఓకే.
సార్, మీ గత సినిమాకి ఇప్పటికి మీ బాడీ మోడల్ కానీ యాక్టింగ్ స్టైల్ అంతా మారింది కదా. సో జయదేవ్ గారు చూసిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు, ఏమన్నారు మీరు?
ఆయన మా ఫాదర్ అండి, he'll always feel happy.
అంటే ఫాదర్ గా కాకుండా యాజ్ పర్ఫార్మెన్స్ గా ఎలా చెప్పారు?
Like he felt I did a better job in the first film అన్నారు. కానీ నాకు తెలిసి అది ఎందుకంటే అది కామెడీ చేశాను కాబట్టి అట్లా వదిలేశారు. ఇది కొంచెం సీరియస్ రోల్.
ఫైనల్ గా Mahesh Babu గారి కరిష్మా ఏమైనా ఉపయోగపడుతుందా మీకంటే? సుధీర్ బాబు, ఈవెన్ మీరు, మీరంతా కూడా ఒక రిలేషన్, కరిష్మా ఏమైనా ఉపయోగించుకునే అవకాశం ఉందా?
కరిజ్మా అంటే ఆయన it's his charisma, ఆయన చేస్తే కానీ తాకదు కదా.
అంటే ఆయన మీరు తీసుకొచ్చి ప్రమోషన్ చేయించడం లాంటిది.
డెఫినెట్గా లైక్ నాకు తెలిసి లైక్ పెరుగుతుండేటప్పుడు సబ్ కాన్షియస్గా ఉంటాయి కదా, అవన్నీ మీరే చెప్పాలి, నాకు తెలియదు.
సార్, చిన్నప్పుడు నాని గారు యాక్ట్ చేశారు కదా, సో ఆ అనుభవాలు ఎలా ఉన్నాయి అప్పటికి ఇప్పటికి?
అప్పటికిప్పుడు అంటే అప్పుడు నేను ఏదో 12 years 13 years ఉండేది, నాకు ఏం తెలియకుండా చేస్తాను ఆ టైంలో. యా, ఆ టైంలో నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు కొంచెం కాన్షియస్గా మొత్తం నా పాటికి నేను చేసుకున్నాను. కంప్లీట్లీ డిఫరెంట్ అండి. అసలు ఆ టైం ఎలా గడిచిందో కూడా నాకు తెలియదు.
ఈరోజు రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఎందుకండి డిలే అయింది? 22కి ఎందుకు మార్చారు? యాక్చువల్ ముందు ఈరోజు 14 అన్నారు కదా రిలీజ్, సో 22కి ఎందుకు చేంజ్?
పోస్ట్పోన్ అయింది.
కొంచెం ప్రమోషన్స్ చేద్దామని ఎక్కువ, కానీ ఒక 1 వీక్కి జరిపాను.
ప్రమోషన్ టూర్ ఎలా జరుగుతుంది?
ప్రమోషన్స్ ఇప్పుడు ఈ వైజాగ్ వచ్చామండి ఇప్పుడు. And next will go to the GITAM college, తర్వాత అప్పన్న దర్శనం చేసుకుంటాము, తర్వాత will go to the Vijayawada అనమాట. అమ్మవారి దర్శనం చేసుకుని అక్కడ లోకల్ మీడియా, తర్వాత రిలీజ్ ఈవెంట్ ఎలాగో ఉంటుంది హైదరాబాద్.